హలో ఎవ్రీవన్, నేను యూజువల్గా జర్మనీలో చేసే మిల్లెట్స్ దోశ రెసిపీ చూపించాలనుకుంటున్నాను. దోశ బ్యాటర్ ప్రిపరేషన్ కోసం ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు రాగులు, ఒక కప్పు మిల్లెట్స్. ఇది మాకు ఇక్కడ దొరికే మిల్లెట్స్. మాకు ఇక్కడ గోల్డెన్ మిల్లెట్స్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి కాబట్టి నేను ఇదే వాడుకుంటాను.
ఇంకా సో
కొంచెం మెంతులు. ఇవన్నీ వేసి మంచిగా వాష్ చేసుకొని టూ టైమ్స్ నానబెట్టుకోవాలి.
అరౌండ్ Six six
six hours six hours నానిన తర్వాత వాటర్ అన్ని వంపేసుకొని మిక్సీ పట్టుకుంటాను.
మిక్సీ
పట్టుకున్నప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం handful of rice add చేస్తాను.
కొంచెం
కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పట్టుకుంటాను. అలా బ్యాటర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దాన్ని ఫర్మెంటేషన్ కోసం అనేసి, ఇక్కడ చలి కదా, ఈ చలికి నార్మల్గా అవ్వదు, అందుకనేసి నేనైతే ఓవెన్ యూస్ చేస్తాను.
తాను దానికి మాసి తాను
ఓవెన్లో seven hours thirty degree centigrade పెట్టి పెడతాను.
తాను
యూజువల్గా నేను నైట్ పెడతాను, నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా మంచిగా ఫర్మెంటేషన్. ఇంకా ఈ పిండితో ఫస్ట్ రోజు అయితే దోశ వేస్తాను.
అయిపోతుంది. తాను
సెకండ్ రోజు వచ్చేసి దోశ మా ఇంట్లో అసలు తినరు, మళ్ళీ దోశనా అని అంటారు.
రు అరు
అందుకనేసి నేను లైట్గా వెజిటేబుల్స్ యాడ్ చేసి ఊతప్ప చేస్తా. సో అవి రెండు ఇప్పుడు చూపిస్తా చూడండి.
ఇది
మిల్లెట్స్ దోశ కాబట్టి నేను రెండు వైపులా కాల్చుకుంటాను.
So
Here is our dosa with peanut chutney. Second day వచ్చేసి అదే బ్యాటర్లో, మిగిలిపోయిన బ్యాటర్లో కొంచెం జీలకర్ర, కట్ చేసుకున్న ఆనియన్స్, చిన్నగా తురుముకున్న క్యారెట్ తురుము, చిన్నగా తురుముకున్న బీట్రూట్ తురుము.
చిన్నగా సో ఇంకా యాక్చువల్గా
యాక్చువల్గా దీంట్లో చిన్నగా తరుముకున్న అల్లం కూడా వేసుకోవచ్చు.
ప్రజెంట్ నా దగ్గర లేదు కాబట్టి వేయట్లేదు.
వీటన్నిటిని మిక్స్ చేసిన తర్వాత ఈ బ్యాటర్తో ఊతప్ప వేసుకుందాం.
దీన్ని
దీన్ని కూడా రెండు వైపులా కాల్చుకుంటాను. Here is our uttapam with peanut chutney.